Life is unpredictable అంటారు. ఎప్పుడేం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక మంచి దర్శకుడుగా పేరు ఉన్న srikanth addala అనుకోకుండా ఓ పెద్ద సమస్యతో చిక్కుకుపోయాడు. కనుమరుగైపోతున్న విలువలను, మంచితనాన్ని తన సినిమాల్లో ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాడు srikanth addala. నారప్ప, పెద్దకాపు సినిమాలను మినహాయిస్తే ఇప్పటి వరకు srikanth addala చేసిన సినిమాలన్నీ కూడా ఫ్యామిలీతో అందరూ హాయిగా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీ వాల్యూస్ కూడా srikanth addala సినిమాలో అద్భుతంగా ఉంటాయి. కొత్త బంగారు లోకం సినిమాతో దర్శకుడుగా పరిచయమైన srikanth addala రెండో సినిమాని మల్టీ స్టారర్ చేశాడు. వెంకటేష్, మహేష్ బాబు వంటి స్టార్ హీరోలను డీల్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ఆ సినిమా తర్వాత మెగా హీరోను తెలుగు సినిమా పరిశ్రమకు లాంచ్ చేసే బాధ్యతలను చేపట్టి సక్సెస్ఫుల్ గా అచీవ్ చేశాడు. వరుణ్ తేజ్ హీరోగా పరిచయమైన ముకుంద సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఆ తర్వాత చేసిన బ్రహ్మోత్సవం భారీ డిజాస్టర్ అయింది. ఆ సినిమా తర్వాత srikanth addalaకు సినిమా చేయడానికి చాలా రోజుల టైం పట్టింది. మొత్తానికి వెంకటేష్ అసురన్ సినిమా రీమేక్ చేసి మళ్ళీ బౌన్స్ బ్యాక్ ఇచ్చాడు. ఇక రీసెంట్ గా పెద్దకాపు అనే సినిమాతో మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వచ్చాడు srikanth addala. ఎన్నో అంచనాలతో వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఊహించని విజయాన్ని సాధించలేకపోయింది. ఇకపోతే srikanth addala ఒక కన్నడ హీరోతో షూటింగ్ మొదలుపెట్టి సినిమా చేసినట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అతను మరెవరో కాదు, ఈ మధ్య సంచలనమైన కేసులో ఏ వన్ గా ఉన్న దర్శన్. తన సొంత అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో కీలక పాత్రను పోషించాడు దర్శన్. ఇప్పుడు దర్శన్ పై తీవ్ర స్థాయిలో నెగిటివిటీ ఉంది. అయితే ఇది జరగడానికి అంటే ముందే దర్శన్ తో కొంతమేరకు సినిమా కూడా షూటింగ్ చేశాడట srikanth addala. మంచితనానికి మారుపేరుగా ఉన్న srikanth addala ఇటువంటి క్రిమినల్ తో సినిమా చేయడం ఏంటి అని సినీ వర్గాల్లో చర్చలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా ఆ హీరో నిజ స్వరూపం తెలియక చిక్కుల్లో పడిపోయాడు శ్రీకాంత్. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం please do like, share and subscribe to our YouTube channel.